అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? వాణ్ణి వీడు చంపాడు, వీణ్ణి వీడే షూట్ చేసుకున్నాడు. ఎవరి కోసం రా ఈ బలిదానాలు?
నేను చెబుతా. ఏంటి ఇంకా అర్థం కాలేదా? మెట్రో రైల్ ప్రాజెక్ట్ లాగా ఇంత స్లోగా ఉన్నారేంటి సార్?
రాయ్, ఎవర్రా మీరు?
బాయి బాధితులు సార్.
ఏయ్! వరద బాధితులను ఆదుకోవడానికి హెల్ప్ లైన్ సెంటర్లా బాయి బాధితుల కోసం ఇక్కడ కంప్లైంట్ బాక్స్ ఏమైనా పెట్టారా? ఇక్కడికెందుకు వచ్చారు?
ఆడు మమ్మల్ని సావగొట్టాడు, కానీ మిమ్మల్ని సావు దెబ్బ కొట్టాడు. పెద్ద తేడా ఏం లేదు. ఇప్పుడు మనమంతా అత్తరు సాయిపో.
రాయ్, ఏంట్రా వాగుతున్నావు?
మీకు మాకు ఫాలోవర్స్ ఉంటారు, కానీ ఆ భాయ్కి ఫ్యాన్స్ ఉంటారు. వాడి కోసం చంపుతారు, అవసరమైతే చస్తారు. వాడు మీకే కాదు, ఆ ఏసీపీకి కూడా భాయే.
ఏంట్రా నువ్వు చెప్పేది?
మీరు చంపాలనుకుంటున్న ఏసీపీ ఎవరో కాదు, ఆ భాయ్కి సొంత తమ్ముడు.
వాడిని చంపడం అంత ఈజీ కాదు డేవిడ్. డేవిడ్, వాడి సంగతి నాకు.
భాయ్ మేరా భాయ్, my power, my stamina, my strength అన్ని భాయి అంటూ నెత్తి నెక్కించుకున్నావు కదా. పెట్టాడా? సమ్మగా పెట్టాడా? గ్యాప్ పెట్టాడా?
ఆడాడ్రా, గేమ్ బాగా ఆడాడ్రా. ఆపోజిట్ ఆడితే అర్థమయ్యేది, పక్క నుండి ఆడాడ్రా. వరల్డ్ మొత్తాన్ని ఓ ఆట ఆడించినోన్ని మిస్టర్ బీన్ని చేసి ఆడించాడు కదరా. ఆ భాయిగాడికి ఈ డేవిడ్ పవర్ ఏంటో చూపిస్తా.
మున్నా
బాయ్, అర్జున్ నీకు తమ్ముడంటే నాకు కూడా తమ్ముడు లాంటోడే. మన ప్రాణాలను అడ్డేసైనా తమ్ముడు ప్రాణాన్ని కాపాడుకుందాం భాయ్.
అండర్ వరల్డ్ డాన్ డేవిడ్ కి రైట్ హ్యాండ్ అయిన బాయ్ ఏసీపీ అర్జున్ కి సోదరుడనే వార్త సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. భాయ్ తప్పించుకోవడం వెనక ఏసీపీ అర్జున్ హస్తముందని నిర్ధారణకొచ్చిన పోలీస్ వర్గాలు ఇమీడియట్ గా ఆయన్ని సస్పెండ్ చేశారు.
బాబాయ్, తమ్ముడు ఎక్కడా?
ఏంట్రా ఇదంతా?
ఏయ్, చెల్లెలు పెళ్లి చేసావన్న సంతోషాన్ని ఒక్క క్షణం కూడా మిగిల్చకుండా చేసావు. ఇంకా ఏం మిగిలిందని వచ్చావురా? నిన్ను కని ఒకే ఒక్క తప్పు చేశాను, అనుభవిస్తున్నాను.
చిన్నప్పుడు నువ్వు చేసిన తప్పుకు ఊళ్ళో నా పరువు పోయింది. ఇప్పుడు నీ వల్ల వాడు ఉద్యోగమే పోయింది. ఎందుకైనా రా నువ్వు మళ్ళీ తిరిగి వచ్చింది? నా చిన్న కొడుకే జీవితమని బతుకుతున్నాను. వాడి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. నా పాతికేళ్ల గతమంతా వాడే ఉన్నాడురా. నీలాంటి రౌడీలకి గుండాలకి కన్న తండ్రి ప్రేమ గురించి ఏం తెలుస్తుంది? అయినా నీకు అర్థం కాదు, పోరా.
రాఘవ, ఏంట్రా మాటలు?
బాబాయ్, అన్నీ బాబాయ్, ఇరవై ఐదు సంవత్సరాలుగా తను పెంచిన కొడుకు ఉద్యోగం పోయిందంటే ఏ తండ్రైనా ఇలాగే బాధపడతాడు. ఏం నాన్న, ఊళ్ళో అడుగు పెట్టద్దన్న కొడుకుని ఒక్కసారి పిలిస్తే తిరిగి వచ్చేస్తాడని ఎప్పుడూ అనిపించలేదా? నువ్వన్నట్టు నాకు ప్రేమ గురించి తెలీదు, ప్రేమించడమూ తెలీదు. ఎందుకంటే నాకు అదృష్టం లేదు కనుక. అది వస్తుందన్న నమ్మకం కూడా పోయింది. ఇది మాత్రం నమ్మండి, ఇరవై నాలుగు గంటల్లోగా తమ్ముడికి ఉద్యోగం తిరిగి వస్తుంది.
ఏ డేవిడ్, నువ్వు ప్లే చేసిన సెంటిమెంట్ ట్రిక్ బాగా వర్కౌట్ అయింది. తమ్ముడిని సస్పెండ్ చేయించగానే ఆ భాయిగాడు సరెండర్ అయ్యాడు.
ఏ Pandey, that's great news. Politics లో నీలాంటి వాళ్ళు ఉండబట్టేరా ఇక్కడ మాలాంటి వాళ్ళు డెవలప్ అయ్యేది.
ఇక్కడ ఉన్నావు డేవిడ్, ఈ హ్యాపీ మూమెంట్స్ నీతో షేర్ చేసుకోవాలని ఉంది.
తప్పకుండా షేర్ చేసుకుందాం, కానీ మనం కలవాల్సింది ఈ ఫ్యాక్టరీలో కాదు. ఏసీపీ గారిని చంపాక పెద్ద పార్టీలో కలుద్దాం. నువ్వు చాలా లక్కీ ఫెలోవిరా, నెల రోజులు ఎక్కువ బతికేశావు. అక్కడ నీ భాయ్ నీ జాబ్ పోకూడదని జైలుకెళ్ళాడ్రా, కానీ ఇక్కడ నీ ప్రాణాలే పోతాయని తెలియదురా వాడి.
నీ బ్లడ్ గ్రూప్ ఏంట్రా? B positive. నాది బి పాజిటివ్, సేమ్ పించ్.
రేయ్, ఒక్కసారి కట్లు విప్పి చూడండి రా, పోలీస్ పవర్ ఏంటో అబ్బా కొడుకులు ఇద్దరికీ చూపిస్తా.
అప్పటి వరకు నువ్వు బతికుండాలి కదరా. ఏయ్, ఏసేంట్రా?
ఏ పాండే, భాయ్ సరెండర్ అయ్యాడని చెప్పావు కదరా, ఈ సడన్ ట్విస్ట్ ఏంట్రా?
వాడు నా పెన్ డ్రైవ్ నా చేతిలో పెట్టాడు, నీ ఫ్యూచర్ అడ్రస్ వాడి చేతిలో పెట్టాను.
నీ ఫ్యూచర్ కోసం నా ఫ్యూచర్ తాకట్టు పెట్టావేంట్రా? నువ్వు చెప్పింది నిజమని నమ్మాను కదరా.
ఆయన పొలిటీషియన్ మాటలు ఓట్లేసిన జనమే నమ్మట్లేదు, నువ్వు ఎలా నమ్మావు? రాజీలు చేసేవాడు కాదు, రాజీ పడేవాడే రాజకీయ నాయకుడు. కలుద్దాం, బతుకుంటే జైలు ములాఖత్లో కలుద్దాం.
డేవిడ్, ఇదంతా నా తమ్ముణ్ణి కాపాడుకోవడం కోసం చేశాను. వాణ్ణి వదిలే, సేఫ్గా ఉంటావు.
ఈ డేవిడ్కే వార్నింగ్ ఇస్తున్నావేంట్రా? నేను తయారు చేస్తే అయినోడ్రా ఈ భాయ్.
హే, ఒకడు తయారు చేస్తే తయారవడానికి స్టాట్యూ కాదురా ఈ భాయ్. బాయ్ బర్త్ స్టామినా ఉన్నాడు. డేవిడ్, వాడికి అన్నగా అయితే నిన్ను ఎప్పుడో చంపేసేవాణ్ణి. నీకు భాయిని కాబట్టే ఇంతకాలం ఆగాను.
పాపా, వాట్ పాపా, you are in a wrong profession. వాడు ఇంటర్వ్యూ ఏమైనా తీసుకుంటున్నావా టెలికాస్ట్ చేయడానికి? రే ఏసేండ్రా.
రై, మీరెప్పుడు మారిపోయారా?
వాళ్ళు ఎప్పుడో మారిపోయారు పాప. ఈ వర్కర్స్ని నమ్మకూడదు. కొడుకుల సంగతి నాకు ముందే తెలుసు. I know it. అందుకే నేను వీళ్ళ నమ్మలేదు. పగ ఎవడిదైతే ప్రతీకారం కూడా వాడిదే అవ్వాలి. కొన్ని కొట్టాలని నేను ఎప్పటినుంచో అనుకుంటున్నాను. ఛాన్స్ ఇప్పుడు దొరికింది. కలిసొస్తే అంతే.
ఏరా, నీ కెపాసిటీ ఇంతేనా? ఇంకో ట్రైల్ వేసుకుంటావా?
అన్నయ్య!
మిమ్మల్ని చంపాలనుకుంటే ఎప్పుడో చంపేసేవాడిని. నాకు ఆ ఉద్దేశం లేదు కాబట్టి మీరు ఇంకా ప్రాణాలతో బతికున్నారు. పండ్రా.
విజయ్, పొరపాటైందిరా. ఎప్పుడూ నువ్వు తప్పు చేశావనే అనుకున్నాను గాని నేనే తప్పుగా అర్థం చేసుకున్నానని తెలుసుకోలేకపోయానురా.
చెప్పేశాను రా. ఇప్పుడు కూడా చెప్పకపోతే నన్ను ఆ దేవుడు క్షమించడు.
ఎక్కడైనా తప్పు చేసిన వాడు శిక్ష అనుభవిస్తాడు. నేను చేసిన తప్పుకు నువ్వెందుకు శిక్ష అనుభవించావురా?
మా నాన్న ఎవరి ముందు తలదించుకోవటం నాకు ఇష్టం ఉండదు నాన్న.
విజయ్.
బాబాయ్ రామా,
హలో, ఎక్స్క్యూజ్ మీ, మరి నా సంగతి ఏంటి?
నీ సంగత ఏం లేదు.
మీరైనా చెప్పండి అంకుల్. మీరు చెప్తే తప్పకుండా ఒప్పుకుంటాడు.
ఒప్పుకోవచ్చుగా.
సరే ఉండు,
రండి వెళదాం.
రండి అన్న.